తిరుపతి జిల్లా డక్కిలి మండలంలో వైసీపీ జేసీఎస్ కన్వీనర్ చింతల శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో ఎంఆర్ఓ ఆఫీస్ పరిధిలో వైఎస్ఆర్ ఆసరా కార్యక్రమం ఏర్పాటు చేశారు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని ఆసరా పథకం ద్వారా అక్క చెల్లెమ్మలకు చెక్కును అందజేశారు ఆంధ్రప్రదేశ్ కమ్యూనిటీ డెవలప్మెంట్ బోర్డ్ చైర్మన్ తిరుపతి జిల్లా అధ్యక్షుడు వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త నేదుర్మల్లి రామ్ కుమార్ రెడ్డి అనంతరం సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి చిత్రపటానికి పొదుపు మహిళలతో కలిసి పాలాభిషేకం చేశారు ఈ సందర్భంగా రామ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ మన ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి చెప్పిన విధంగానే సుమారు డెబ్బై ఎనిమిది పాయింట్ తొమ్మిది ఎనిమిది లక్షల స్వయం సహాయక సంఘాల్లోని సుమారు డెబ్బై ఎనిమిది పాయింట్ తొమ్మిది నాలుగు లక్షల మంది అక్క చెల్లెమ్మల ఖాతాల్లో వైఎస్ఆర్ ఆసరా పథకం ద్వారా జమ అవుతుందని వివరించారు చెప్పాడు అంటే చేసి చూపించే ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని కొనియాడారు అంటే ఒక రోడ్డు ఒక లైట్ అన్నది నాలుగు రోజుల క్రితం జగన్మోహన్ రెడ్డి నమ్మి జగన్మోహన్ రెడ్డి మాట మీద ఆయన పంపించిన వ్యక్తికి ఓటేశారు మీరు వేసిన ఫ్యాను గుర్తుకే మీరు వేసిన జగన్మోహన్ రెడ్డికే పంపించిన వ్యక్తి ఎవరు కూడా చూడాల ఆయన గెలిపించారు గెలిపించినప్పటికీ నేను మంత్రి కావాలా ఏదైనా పనిదారు కావాలంటే నాకేంటి మంత్రి పదవి ఇవ్వాల మరి ఇక్కడ నాకేంటి పని జరగాలంటే నాకేంటి మూడున్నర సంవత్సరం చూశారు జగన్మోహన్ రెడ్డి గారు వెంకటగిరి ప్రజలు నష్టపోతున్నారు ఇలాంటి వ్యక్తులు పెట్టడం సరైనది కాదు అని ఆయన్ని పక్కన పెట్టి ఇక్కడ ప్రజలు బాగా కూడా చూడడానికి ఇన్ఛార్జ్ నన్ను పంపించారు సంవత్సరం అయింది పర్లేదమ్మా అప్పట్లో వస్తుందా వస్తున్నా చెప్తున్నాను అంటే నేను ఉన్న విషయాలు చెప్తున్నా అవకాశం వచ్చింది కాబట్టి ఎందుకంటే ఈ రోజున వచ్చారు మొన్న చంద్రబాబు వచ్చారు చంద్రబాబు నాయుడు గారు జిల్లా మీటింగ్ అనేది పెట్టారు వెంకటగిరిలో పక్క రోజు రామకృష్ణ గారు వెంకటగిరి తెలుగుదేశం అభ్యర్థులు నేను అని ప్రకటించుకున్నారు ఈ రోజు రామ్నారాయణ రెడ్డి వచ్చాడు మీరు ఎదుర్కొన్న వ్యక్తి మన పేరు గుర్తు మీద కానీ మీకు మేలు దూటం లేదు మీకు అపగానం చేశాడు అని గుర్తించి జగన్మోహన్ రెడ్డి ఆయన పక్కన పెట్టాడు ఇప్పుడు వచ్చి రేపు ఎన్నికల్లో నేనే నిలబడతాను అంటున్నాడు నాకు మంచిదే ఎందుకంటే జనాల మైండ్ లో నదిలో చాలా ఫ్రెష్గా ఉండదు ఆయన చేసిన అరాజకాలు కానీ ఆయన చేసిన తప్పులు కానీ చేయని అభివృద్ధి కానీ ఈ దక్కిన మండలంలో అందరికీ రిజర్వ్ రిజర్వాయర్ గురించి తెలుసు ఆల్దూర్బాడు రిజర్వాయర్ ని ఆపిన ఘనత రామ్ నారాయణ రెడ్డిది అంటారు అంటే ఆయన ధైర్యం ఏంటంటే నేను ఎవరి దగ్గర లంచం తీసుకున్నట్టు ఎక్కడా ప్రూఫ్ లేదు అని ఆయన పిఏ తీసుకుంటే ఆయన తీసుకున్నట్టు కదా ఆయన ఇంట్లో వాళ్ళు తీసుకుంటే ఆయన తీస్తున్నట్టు కదా ఆయన సంతకం పెట్టి ఫైల్ మూవ్ చేయకుండా లేకపోతే ఆఫీ ఇబ్బందులు పెట్టి ఆయన తీస్తున్నట్టు కదా ఇబ్బందులు పెట్టిన వాళ్ళు నోరు తెరవాలనుకుంటున్నాడా లేదా పని అయిపోయింది కాబట్టి మనకు సిగ్గు పడుతుందని మనం చెప్పుకోలేము అని చెప్పేసి ఎవరు అందరికి రావాలనుకుంటున్నాడా ఒకసారి ఒక తప్పు వ్యక్తిని పెట్టాను దాన్ని సరిదించడానికి సంవత్సరం కాలము చూశాడు కదా నేను కూడా చెప్తున్నాను నేను సరిగా ఉన్నానా లేదని కూడా చూశాను ఇంటింటికి వెళ్లటం మీతో మాట్లాడటం అభివృద్ది పనులు తీయటం ఇవన్నీ గమనించి నేదుమల్లి జనార్దన్ రెడ్డి రాజలక్కల్లో ఎలా వేటికంగా అభివృద్ది చేశారో ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ఆదేశాల మేరకు అలాగే నడుస్తూ ఆ నిబంధనతోనే అవినీతి చూపి లేకుండా వెంకటగిరి ప్రజలకు సేవ చేసే భాగ్యం మరింతగా వస్తుందని ఆయన ఇక్కడ అభ్యర్థిగా రేపు ఎలక్షన్ లో నువ్వే గడపడం చెప్పడం జరిగింది దాని జరిగినప్పుడు మీ అన్ని మద్దతు కోరుతూ మీకు సేవ చేస్తున్న భాగ్యం కల్పించమని తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటున్నాను దర్శ